AP లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. తమకు రావాల్సినవి ఇవ్వకపోతే ఉద్యమిస్తామంటూ అల్టిమేటం ఇస్తున్నాయి. సంవత్సరం ఎదురు చూశాం, మా సహనం నశించింది, ఇంకా రెండు నెలలే టైం, స్పందించారా సరే సరి, లేదంటే మా రియాక్షన్ చూస్తారు అంటూ ఓపెన్గానే చెప్తున్నారు ఉద్యోగ సంఘాల నేతలు.
ఒకటో తారీఖునే జీతమిస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఆర్టీసీ ఉద్యోగులు అసంతృప్తి ప్రకటిస్తున్నారు. ఏపీ జేఏసీ నాయకులు ఉద్యోగ, ఉపాధ్యాయుల విషయంలో ప్రభుత్వ జగన్నాథ రథచక్రాలు పనిచేయడం లేదని సంవత్సర కాలం ఎదురుచూశాం. ప్రభుత్వ జగన్నాథ రథచక్రాలు ఉద్యోగుల వైపు చూడాలి అంటూ మనసులో మాటను బయటపెట్టేశారు. పీఆర్సీ సవరణకు రెండు సంవత్సరాలైనా కమిషనర్ను నియమించకపోవడంపై ఉద్యోగ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలే నెరవేర్చాలని అడుగుతున్నామని జేఏసీ నేతలు చెబుతున్నారు.
ఇవన్నీ ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము వచ్చినాక ఒకదానమ్మటి ఒకటి వీటన్నింటినీ క్లియర్ చేస్తూ ఉంటున్నాం. ఉద్యోగుల్లో ఉన్న వాళ్ళ పెద్ద ఇబ్బంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మేము ముందు అడుగు వేస్తాం ఉద్యోగుల తరపు అన్నదో దానికి సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ అవ్వలేదు, దానికి సంబంధించిన ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. రాష్ట్ర ప్రభుత్వం నోటి నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ కు సంబంధించిన డిమాండ్ల విషయంలోనూ వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఇబ్బందుల విషయంలోనూ కనీసం అక్కడి నుంచి ఒక ఇది లేదనే పరిస్థితి ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల్లో ఉన్నది.
ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు ఇప్పటికే గేట్ మీటింగ్లు, ధర్నాలు అంటూ ఉద్యమ బాట పట్టారు. ప్రమోషన్లు ఇవ్వడం లేదని, డీఏల అంశంలోనూ ఎలాంటి నిర్ణయం రాకపోవడంపై ఇప్పటికే ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యమ బాట పట్టింది. ప్రభుత్వ పరిధిలో ఉన్న పీటీడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల్లోనూ నాలుగు వర్కుషాపుల్లో ఆర్టీసీ ఉద్యోగులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఆర్టీసీ ఈయూ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల వద్ద ధర్నాలు జరిపారు. సీఎం చంద్రబాబు అనుమతి కోసం వేచి ఉన్న ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ కోరారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ విజయవంతం కావాలంటే మూడు వేల బస్సులు కొనుగోలు చేయడంతో పాటు పదివేల మంది సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. పీఆర్సీ బకాయిలు కూడా చెల్లించాలని కోరుతున్నారు.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయాలనుకుంటే ఇవాళ ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సుల సంఖ్య సరిపోని పరిస్థితి ఉంది. అలాగే సిబ్బంది కూడా కొరత చాలా ఉంది. ఉదాహరణకి సుమారు పదివేల మంది సిబ్బంది ఖాళీలున్నాయి. రోజుకి అన్ని డిపోల్లో కూడా నలభై నుంచి యాభై మంది కండక్టర్లను డబుల్ డ్యూటీలు పంపించే పరిస్థితి ఉంది. అలాగే ఉన్న పన్నెండు వేల బస్సుల్లో సుమారు ఫిఫ్టీ పర్సెంట్ బస్సులు కాలం చెల్లిన బస్సులు ఉన్నాయి. కొత్త బస్సులు కూడా కనీసం మూడు వేల బస్సులు తేవాల్సిన పరిస్థితి ఉంది.
పెన్షనర్ల పరిస్థితి మరీ దారుణంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు జేఏసీ నాయకులు. పంచాయతీ కార్యదర్శులు సైతం తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ ఏపీ ఎన్జీఓలతో కలిసి ఉద్యమానికి సిద్దమవుతున్నారు. ఉదయం నుంచి గ్రీన్ అంబాసిడర్ల కోసం ఎదురు చూడలేక నానా అవస్థలు పడుతున్నామంటున్నారు. వాళ్లకిచ్చే రెండు వందలకు పనిచేయడం లేదని అదనంగా డబ్బులు అడుగుతున్నారని అంటున్నారు.
అలాగే ప్రమోషన్ల విషయంలోనూ తమ గోడు పట్టించుకోవాలని కోరుతున్నారు. ప్రమోషన్లు ఇవ్వకపోతే ఉద్యమ బాట పడతామని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం దగ్గర ఉన్న తమ డబ్బుల్నే అడుగుతున్నామని, ప్రభుత్వం స్పందించని పక్షంలో ఆందోళన చేయడానికి సిద్దమని స్పష్టం చేస్తున్నారు.
ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం ఉదయం ఆరు గంటలకి విధులకి, పారిశుద్ధ్య విధులకి సూపర్వైజ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం కూడా మా ప్రధాన బాధ్యతే. మరి అటువంటి గ్రామాలని పరిశుభ్రంగా అయితే ఉంచుతాం కానీ కానీ ఉదయం ఆరు గంటలు అనేది టైం అనేది సవరణ ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాము.
AP లో ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు అన్నీ ఒక్కతాటిపైకొచ్చి తమ డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టాయి. రెండు నెలల గడువు ఇచ్చాయి. ఆ విషయంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అన్నది తేలాల్సి ఉంది.